హాయ్ అండి, స్వీట్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు చెప్పండి. ఎటువంటి షుగర్ యూజ్ చేయకుండా బెల్లం కొబ్బరితో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా మనం ఈ కొబ్బరి బెల్లం ఉండలైతే ప్రిపేర్ చేసుకుందాం. చాలా సింపుల్ అండి, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏమీ అవసరం లేదు. కొబ్బరి అయితే మరీ లేతది కాకుండా ముదిరిని కాకుండా మీడియం సైజులో ఉన్న కొబ్బరి అయితే తీసుకోండి. ఈ కొబ్బరిని పై లేయర్ అంతా బ్రౌన్ కలర్ ఉందంతా తీసేసుకోవాలండి. ఈ విధంగా తీసుకొని కొబ్బరిని పక్కన పెట్టుకోండి. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే అన్ని వీడియోస్ వాచ్ చేసి మీకు నచ్చినట్లయితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొబ్బరి పై లేయర్ తీసివేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజులో ఉన్న హోల్స్ ఉన్న గిన్నెతో ఈ కొబ్బరి అయితే మొత్తం తురుముకోండి. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మరీ సన్నగా ఉన్నది అంత బాగోదండి, మొత్తం ముద్ద ముద్ద అవుతుంది మనకు ఉండ అనేది. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఈ కొబ్బరిలో కొంచెం వాటర్ అనేది ఉంటుందండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే లైట్గా వాటర్ వెళ్తుంది. ఆ వాటర్ అంతా తీసేసి కొబ్బరి తురుము అయితే పక్కకు పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకుంటున్నాను. ఒక కప్పు కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోండి. మన స్వీట్ అనేది బెల్లం రకరకాలుగా ఉంటుందండి. తెల్ల బెల్లము అలానే పాకం బెల్లం ఉంటుంది. ఇక్కడ నేను వచ్చేసి పాకం బెల్లం యూజ్ చేస్తున్నాను. ఇదైతే చాలా పర్ఫెక్ట్గా మనకు టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం ప్రిపేర్ చేసిన తర్వాత కూడా గట్టి పడకుండా బాగుంటుంది. ఇక బెల్లాన్ని ఒక కప్ బెల్లాన్ని గిన్నెలో వేసుకొని దాన్ని అయితే నిదానంగా స్టవ్ మొత్తం సిమ్లో పెట్టుకొని కొంచెం వాటర్ పోసుకోండి. ఒక టీ గ్లాస్లో సగంలో సగం అయితే వాటర్ పోసుకొని ఇలా కొంచెం నురుగలు వచ్చే వరకు బెల్లాన్ని మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఇలానే కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే మనకు మొత్తం లూజ్ అవుతుందండి బెల్లం అంతా. ఇలా బెల్లం అంతా లూజ్ అయిన తర్వాత ముందుగా తురుము పెట్టుకున్నటువంటి కొబ్బరిని అయితే యాడ్ చేయండి. కొబ్బరి యాడ్ చేయగానే మనకు బెల్లం అనేది ఇంకా మొత్తం లూజ్ అవుతుంది. ఎందుకంటే మనకు కొబ్బరిలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వల్ల మొత్తం లూజ్ అయిపోతుంది కొబ్బరి వేయడం వల్ల. ఈ విధంగా మళ్ళీ మొత్తం దగ్గరికి అయ్యేంతసేపు స్టవ్ అయితే మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కొబ్బరిని బాగా కలుపుతూ ఉండండి. అందులోకి కొంచెం నెయ్యిని యాడ్ చేసి ఇంకొక 2-3 నిమిషాలు మొత్తం దగ్గర పడేంతసేపు, కొబ్బరి దగ్గర పడేంతసేపు అలానే బెల్లం అనేది సైడ్లకు మొత్తం వస్తూ ఉంటుందండి. ఇలా నేను చూపించే విధంగా మొత్తం దగ్గరకు అవుతుంది. ఇలా దగ్గరికి అయితే మన కుండ కట్టుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇందులో కొంచెం బెల్లము కొబ్బరి ఉండని తీసుకొని ఇలా గట్టిగా ఒత్తితే మనకు దగ్గర కావాలండి. ఉండలా ప్రిపేర్ అయితే అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం ప్రిపేర్ చేస్తే ఉండ పర్ఫెక్ట్గా వస్తుందండి. అలా నేను చూపించిన కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. మనం మొత్తం దించుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని చేతికి నెయ్యి అన్న నూనె రాసుకొని ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇష్టమైతే బెల్లం పాకంలోనే యాలకుల పౌడర్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ వేయలేదు, ఎందుకంటే ఈ కొబ్బరి స్మెల్తోనే చాలా బాగుంటుంది. ప్లీజ్ అన్ని ఉండలు ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్ రెసిపీ. Please subscribe.